INQUILAB TV prime time news కి స్వాగతం. కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో అక్రమ మద్యం అంటూ కేసులు పెట్టడం తప్ప సాధించింది ఏమీ లేదని విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్, భీమునిపట్నం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మజ్జి శ్రీనివాసరావు ఎద్దేవా చేశారు. విజయనగరం జిల్లా పరిషత్లోని తన ఛాంబర్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ చిలకలూరిపేట మాజీ ఎమ్మెల్యే విడుదల రజనీపై పోలీసుల వ్యవహార శైలే అందుకు నిదర్శనమని, ఈ ఏడాదిన్నర కాలంలో సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళు అంటూ రాష్ట్ర ప్రజల్లో రెండు పెద్ద పువ్వులు పెట్టారని విమర్శించారు. పైగా సోషల్ మీడియా వర్కర్లపై అన్యాయంగా కేసులు పెట్టి మొత్తం లా అండ్ ఆర్డర్ను ఈ ప్రభుత్వం భ్రష్టు పట్టించిందని జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు తీవ్రంగా విమర్శించారు.
గత కొన్ని రోజులుగా చూస్తున్నారు, రాష్ట్రంలో పూర్తిగా లా అండ్ ఆర్డరు ఏదైతే శాంతి భద్రతలు ఉన్నాయో అవన్నీ అదుపు తప్పే పరిస్థితి కనపడతా ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక సంవత్సర కాలంగా కావస్తా ఉంది. ఈ ప్రభుత్వంలోకి వచ్చే ముందు మీరు యొక్క అనేక హామీలు ఈ రాష్ట్ర ప్రజల కోసం ఈ కూటమి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. మీరు హామీలు అమలుపరచే మీద దృష్టి పెట్టకపోగా మీరు వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, ముఖ్యంగా సోషల్ మీడియా కార్యకర్తల్ని వారి మీద అక్రమ కేసులు బనాయించడం, లేదు నియోజకవర్గాల్లో మేము చూస్తూ ఉంటాం, మాజీ మంత్రి విడుదల రజనీ గారి మీద మరి వారి మీద జరిగిన పోలీసు వారి అనుచితమైన ప్రవర్తన మనం చూసాం. ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎటువైపు వెళ్తుంది అనేది అర్థం కాని పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇది మంచి విధానం కాదు. అదే కాకుండా కేవలం మద్యం కేసులని, లేదు అక్రమంగా కేసులు పెట్టడం, మీరు కేవలం ఈ సంవత్సర కాలంలో ఈ కేసులు పెట్టే పా కార్యక్రమం మీద ఉన్నారు కానీ ఎక్కడా కూడా అభివృద్ధి కానీ సంక్షేమం మీద ఎక్కడా కూడా దృష్టి పెట్టే దాఖలాలు కనపడలేదనే విషయాన్ని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలియాలని, ముఖ్యంగా ఉమ్మడి విజయనగరం జిల్లా ప్రజలందరికీ కూడా తెలియాలనే ఉద్దేశంతోనే ఈరోజు మీ ముందుకు వచ్చాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.